అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 2వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం అండి. వారం వచ్చేసరికి వాళ్ళ శనివారం. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో అయితే నేను ఫుల్ క్లియర్గా అయితే చెబుతాను. సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన Telegram group link, WhatsApp group link ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లింకులు కూడా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఫాలో అయితే అయిపోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా ఈరోజు కూడా మనకు వచ్చేసరికి విశాఖ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్దండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పసింగల కాక వచ్చేసరికి డాగ మీద విజయం సాధిస్తుంది. కోడ్ అనేది నెమలి, డాగ, కాకి, పింగళ మీద విజయం సాధిస్తుంది. ఎరుపు గౌడు వచ్చేసరికి ఏంటంటే నల్లపొడల కోడి, అలాగే శుద్ధ మైల మీద విజయం సాధిస్తుంది. ఎరుపుగల నెమలి వచ్చేసరికి పింగళ మీద విజయం సాధిస్తుంది. పసింగల కోడి అనేది శుద్ధ మైల మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి విశాఖలో గెలిచేవి ఓడేవి. సో నక్షత్రం పరంగా ఎవరైతే దెబ్బలాట ఆడుకుంటారో చూసుకోండి అండి. ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈరోజు గెలిచేవి ఓడేవి మనకు వచ్చేసరికి. ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పింగళ, తెల్ల నెమలి, తెల్ల అబ్రాసు, పాల అబ్రాసు, నెమలి పింగళ రసంగి, నెమలి పింగళ అబ్రాసు, నెమలి పూల, గౌడ్ డాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి డాగ, కోడి మైల, కోడి కక్కిరాయి, నల్లబొట్ల కోడి సేతువ, కోడి పింగళ, కోడి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి తొలి జాములో గెలిచేవి ఓడేవి. మళ్ళీ చదువుతాను గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. మనకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉండిద్ది. ఇంకా రెండో జాము అనేది చూసుకుంటే కనుక 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి డేగ కానీ కోడి రసంగిని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల, ఎర్ర మైల, శుద్ధ డేగ, గేర్వా, కోడి నెమలి, తెల్ల నెమలి, ఎర్ర నెమలి, గౌడు మైల, అదే సారీ గరుడు మైల, ఎర్ర కక్కరాయి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ, గట్టి కాకి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ, పసింగల కాకి, పసింగల సేతువ, తుమ్మిది వన్న కాకి, నల్లకట్ట అబ్రాసు ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మన ముసుక్కి కోడి డ్యాగ్ కానీ కోడి రసం కానీ వాడుకుంటే విజయం సాధిస్తానికి ఎక్కువ అయితే ఉండిద్ది. ఇంకా మూడో జాము 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డాగ, కాకి డాగ, నెమలి పింగళ ఇవనేవి చూపులు గెలుస్తాయి.
ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి నెమలి, కోడి బోల, కోడి కక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి మూడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మన ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానికి కూడా ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా నాలుగో జాము 1:12 నుంచి 3:36 వరకు. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పొల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కరాయి, నెమలి మైల, తొమ్మిది వన్నె కాకి, పచ్చకాకి చూపులకు వచ్చేసరికి ఓడిపోయేవి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, ఈ నాలుగో జాములో మనం వచ్చేసరికి ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. మనకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము, ఇది 3:36 నుంచి సాయంకాలం 3:36 నుంచి 6 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి పచ్చకాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గట్టికాకి డాగ, పచ్చకాకి, గట్టికాకి, శుద్ధ డాగ, సేతువ, నల్లబొట్ల సేతువ, కాకి పింగళ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల నెమలి, కోడి మైల, శుద్ధ నెమలి, కోడి నెమలి, కోడి రసంగి, తెల్ల కక్కెరాయి, నెమలి కక్కెరాయి, కోడి డాగ, రసంగి డాగ, ఎర్రమైల ఇవనేవి జాములో చూపులకు ఓడిపోతాయి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇవి మనకు వచ్చేసరికి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి పచ్చకాకి డాగని కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇక ఇది వచ్చేసరికి ఆరో జాము సాయంకాలం 6 కాడి నుంచి రాత్రి 8:24 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి, పిచ్చుకు బోర నెమలి, శుద్ధ నెమలి, ఎర్ర నెమలి, ఎర్రపూల, డేగ పింగళ, ఎర్రబుట్ల సేతువ, నెమలి డేగ ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి, కోడి మైల, కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, గట్టికాకి, కోడి నల్ల మైల, కోడి రసంగి ఇవన్నీ జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనకి ఈ ఆరో జాములో మనకి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళ కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇదండి మనకు వచ్చేసరికి ఆరో జాము. ఇంకా ఇది వచ్చేసరికి ఏడో జాము అండి. ఇది వచ్చేసరికి 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ, పన్ను డాగ, ఎర్రబొట్ల సేతువ, కాకి డాగ, అలాగే పచ్చకాకి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి, కాకి నెమలి, కోడి కాకి నెమలి, అలాగే నెమలి పెంగళ ఇవన్నీ ఈ జాములో చూపులు ఓడిపోతాయి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అంటే మనకి విజయం సాధిస్తానికి. ఇంకా ఎనిమిదో జాము ఇదే మనకి జాముల ప్రకారంగా కూడా ఆఖరి జాము. దీంట్లో మనం ముసుక్కి కాగిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగళ, నల్లకక్కరాయి, కాకిడాగ, శుద్ధడాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పసింగల సేతువ, కోడి నెమలి, గరుడు మైల, ఎర్ర బ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనం ముసుక్కి కాగిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఉత్తరం దిశగా మన కోళ్ళను వదులుకుంటే మనకు విజయం అనేది సాధిస్తానికి ఉండిద్ది. ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకోవాలి. మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకు ఓటం అనేది వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం నేను మీకు దిక్కు అనేది చెప్పాను, నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను, జాముల ప్రకారంగా కూడా గెలిచే చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను. చివరి వరకు చూసిన వాళ్ళు మన ఛానల్ అయితే మర్చిపోకుండా మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఇలా కలర్ అప్డేట్స్ మనం డైలీ పెడతా ఉంటాం, మీకు నోటిఫికేషన్ రూపాన మీ ఫోన్లోకి అయితే వస్తుంది.